మాది తాళ్లపల్లి గ్రామం. నా పేరు ఎండగాలయ. నేను సర్పంచ్ని. ఎండగాల యాదవ్ నా పేరు. నేను సర్పంచ్ని, తాళ్లపల్లి సర్పంచ్ని. మన ముఖ్యమంత్రి గారు మంచి మంచి పథకాలు అందించినారు, నవరత్నాలు కానీ ఏదైనా. వాటి గురించి మనం ముఖ్యమంత్రి గారిని గెలిపించుకోవాలా. మన ప్రియతమ నాయకుడు మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కానీ, వెంకటరెడ్డి గారు కానీ మా తాళ్లపల్లి గ్రామానికి మంచి ఉపకారం చేస్తున్నారు, సాయం చేస్తున్నారు. జలజీవన కింద రైతులకి బోర్లు కూడా ఇచ్చారు. చాలాలో బోర్లు కూడా పడ్డాయి చాలా మటుకు. మోటార్లు కూడా ఇస్తుండ్రు, ఇస్తామని చెప్పారు. దాన్ని బట్టి అన్ని బాగానే జరుగుతున్నాయి మాకు. సరే, ఇప్పుడు ఎండల కాలం వస్తుంది కాటాన ఊళ్ళో బోర్లు వేయటానికి కూడా మొన్న 3 బోర్లు వేసిండు, ఇంకా 2-3 బోర్లు అయినా వేసుకోండి, మీ నీళ్ళకి ఇబ్బంది అయితే అని చెప్పి మన ఎమ్మెల్యే గారు మన మా ఊరు వచ్చిండు, ఒకటి ఓపెన్ చేసి పోయిండు. నీరు అయితే నీళ్ళు బాగా పుష్కరంగా పడ్డాయి. నీళ్ళు కూడా ఎవరికైనా ఇబ్బంది లేకుండా ఉండాలా. నీళ్ళు ఏదైనా ఇబ్బంది అయింది కారణం నాకు చెప్పండి, మళ్ళీ ఒకటి వేసుకోండి అని చెప్పిపోయిండు మాకు. దాని గురించి మాకు ఇబ్బంది లేదు. ఏదైనా సహాయం చేస్తున్నారు బాగానే. ముఖ్యమంత్రి గారు కూడా అన్ని జలజీవన చేయమని చెప్పాడు. బడి పిల్లలకు కూడా అమ్మఒడి కింద 15,000 డబ్బులు వేస్తున్నాడు పిల్లలకు కూడా. ఈ జలజీవన కింద నీళ్ళ పాయింట్లు కూడా బాగానే పెట్టిండు. దాని గురించి మనకి ఇబ్బందులు లేవు. మనం బాగా గెలిపించాలి ముఖ్యమంత్రిని కానీ, మన ఎమ్మెల్యే గారిని కానీ, ఏదైనా గెలిపించాలి మనం. ఊళ్ళో ఈ పింఛన్ల కార్యక్రమం కూడా పింఛన్లు రోజు రోజు తీసుకొచ్చి ఒక్కాటి కింద ఒక్కాటి పెట్టుకుంటా 5 రోజులు పింఛన్లు తీసుకునే కాడికి ముఖ్యమంత్రి గారు సచివాలయం కట్టించినాక అన్ని ఊళ్ళోనే పని వాకాలు జరుగుతుంది. మాచర్ల పోయి రాకుండా దేనికైనా పింఛన్లు కూడా ఇదివరకు 4-5 రోజులు తిరుగుకుంటా తీసుకునేది. ఇప్పుడు 1వ తారీఖు రాగానే తెల్లారుజామునే వచ్చి వాలంటీర్ని పెట్టి ముఖ్యమంత్రి గారు పొద్దున్నే నిద్రలేపి డబ్బులు ఇస్తుండ్రు కాబట్టి ఇబ్బందులు లేవు. ఇంటికి జగనన్న పెట్టిన ముఖ్యమంత్రి పథకాలు మొత్తం వస్తున్నాయి. మళ్ళీ మనం ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలి, జగనన్న గెలిపించుకోవాలి. ఏదైనా మనం వాళ్ళకి బాగానే చేయాలి, మన చాకరీ.